ॐ श्री वास्तुदेवाय नमः। ॐ श्री वास्तुदेवाय नमः।
ఏమండి మళ్ళీ ఫోన్ చేసిండ్రు? ఇప్పుడే కదా మొత్తం అయిపోయిందని చెప్పిండ్రు.
సార్ ఒక చిన్న పాయింట్. మామూలుగా మీ మీద ద్వేషారోపణలు చేసే వ్యక్తి మా అమ్మ నాన్నని తిట్టిండ్రు, నేను అందుకే ద్వేషంగా ఉన్నా అని మాతో అన్నాడు. ఆ విషయాన్ని నేను మర్చిపోయా. అట్లా ఎదుటి వాళ్ళ అమ్మా నాన్నలని మీరు తిట్టారట, అట్లా తిట్టడం సరైన పద్ధతేనా అని మాకు కూడా ఒకసారి మనసు కనిపించింది.
ఎవరు తిట్టిండ్రు? నేను తిట్టినా? ఒకవేళ సరేనండి, నేను ఒక మాట చెప్తా.
ఎందుకు అట్లా తిట్టిండ్రు సార్, అట్లా తిట్టడం కరెక్టేనా?
ఎవరైతే ఆ వ్యక్తి మీకు చెప్పిండో నేను వాళ్ళ అమ్మా నాన్నని తిట్టి ఉంటే వాళ్ళ ఇంటికి వచ్చి వాళ్ళ కాళ్ళు మొక్కుతా నేను.
ఓకే,
లేకపోతే వాడు నా కాళ్ళు మొక్కుతాడా?
తిట్టి ఉంటే
తిట్టి ఉంటే నేను కాళ్ళు మొక్కడానికి సిద్ధం. నేను తిట్టలేదు అంటే వాడు నా కాళ్ళు మొక్కుతాడా?
ఓకే ఓకే,
ఇప్పుడు దీన్ని బట్టి మీకు అర్థమేమైంది?
అవును,
తిట్టి ఉంటానా నేను?
లేదు,
క్లియరా మీకు?
అవును, తిట్టి ఉంటే మీరు కాలు మొక్కుతా అని చెప్పారు కదా, తప్పేముంది.
నేనే చెప్తున్నా కదా, ఇంకేం కావాలి?
ఓకే ఓకే,
తిట్టకపోయి ఉంటే వాడు నా కాళ్ళు మొక్కుతాడు కదా.
అదే మామూలుగా ఎవరు పెద్ద మనుషులు ఎవరైనా కానీ మనకు కూడా బాధ అనిపిస్తుంది, అందరూ ఒకటే పెద్దవాళ్ళని ఎందుకు అంటుండ్రు అని ఒక మీ మీద అభియోగమైంది, అది క్లియర్ కావాలి మాకు. మీరు అట్లాంటి స్వభావమా, మీది అట్లాంటి స్వభావమా?
చెప్తూనే ఉన్నా కదా క్లియర్, ఇంకేం కావాలి? అట్లా కాదండి. ఇప్పుడు మా అమ్మ నాన్నని తిట్టిండు, మా నాన్నని తిట్టిండు, మా అమ్మని తిట్టిండు, నా దగ్గర ఆడియో ప్రూఫ్స్ ఉన్నాయి. అంత దమ్ము అంటే యూట్యూబ్లో పెట్టడానికి నేను పర్మిట్ చేస్తున్నా, పెట్టుమని చెప్పండి, నేను వింటా.
ఓకే Okay sir,
లేదా నేను ఒకటే చెప్తాను, నేను రేపు ఇప్పుడు నిన్నటి ఆడియో మీరు ఇప్పుడు పంపిస్తారు కదా నాకు, నేను రేపు పోస్ట్ చేస్తాను అది. ఆ కామెంట్ కింద లేదంటే ఈ వీడియో కామెంట్ కింద ఆ ఆడియో రికార్డ్ యూట్యూబ్లో పెట్టమని చెప్పండి.
ఓకే
లేదంటే కొన్ని రోజులు వెయిట్ చేసి నేనే పెట్టేస్తాను. అది ఏం డిస్కషన్ జరిగింది మొత్తం చరిత్ర మొత్తం బయట పెడతాను నేనే.
Okay sir,
ఆయన నాటకాలు ఆడుతూ ఉంటాడు, ఏముండదు ఆడ. ఎందుకంటే ఆడియో రికార్డ్ అందరికీ పంపిస్తాను. మీకు ఫార్వర్డ్ చేయమంటారా చెప్పండి, మీరు వింటారా?
ఓకే చేయండి,
మీకు పంపించమంటారా?
పంపించండి.
సరే, మీకు ఆడియో రికార్డ్ పెడతా, మీరు విన్న తర్వాత అప్పుడు స్టోరీ ఏందో మాట్లాడతాం. ఎవరు దొంగ అనేది మీరు చెప్దురు. కానీ నేను పొగిడినా నేను తిట్టినా మీకు తెలుస్తుంది.
సరే సార్,
ప్లస్ ఇంకోటి ఏంటంటే మా యొక్క గ్రూప్ ఉండే గ్రూప్ వాళ్ళందరికీ పంపించినాం. సార్ మీరు అంత అద్భుతంగా వాళ్ళ అమ్మ నాన్న గురించి చెప్పిండ్రు, మరి వాడు పిచ్చినా కొడుకులా కరుస్తున్నాడు సార్ అని అందరూ అన్నారు.
ఓకే
అంటే దాని అంతరార్థం ఏముండొచ్చండి మరి?
ఓకే,
పచ్చకామెర్లు వచ్చినోనికి లోకమంతా పచ్చగా కనిపిస్తే అది నాకు సంబంధం లేని విషయం. అది క్లియరా ఇప్పటికి?
Okay sir, thank you.
మీకు ఒక 10 నిమిషాలు ఆగండి, నేను అది పంపిస్తాను ఆడియో రికార్డ్స్, మీరు వినండి.
Okay okay sir, thank you.
మొత్తం అందరికీ షేర్ చేయండి, మీకు ఎంతవరకు అయితే అంతవరకు షేర్ చేయండి.
Okay sir, thank you, good night.
Okay, right అండి.
Okay.